ఒక ఫ్యామిలీ నాకు తెలుసండి, కుటుంబం తెలుసు. ఆమెకి అబ్రాడ్లో జాబ్ వచ్చిందనమాట. అబ్రాడ్లో ఆమెకి ఉద్యోగం ఏదో వచ్చింది, విదేశానికి ఆమె వెళ్ళాలి. వెళ్ళాలంటే భర్త అన్నాడు, ఇప్పుడు మనకు బాగానే ఉన్నాం కదా అమ్మాయి, ఇక్కడ మనం బాగానే ఉన్నాం కదా, ఒకటే కొడుకు, ఒకటే కొడుకు, మనం బాగానే ఉన్నాం కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం అవన్నీ నాకు చెప్పొద్దు, ఇది నా ఆశయం, నా దర్శనం, అబ్రాడ్లో వర్క్ చేయాలనేది నా దర్శనం, ఆశయం. మరి ఎట్లా అమ్మాయి, నేను జాబ్ చేస్తున్నాను, నీవు జాబ్ చేస్తున్నావు, మనకు బాగానే ఉంది కదా, ఉండేది ఒకడు, హ్యాపీగా మనం ఉండొచ్చు కదా అని అంటే, అవన్నీ నాకు చెప్పొద్దు, నేను వెళ్ళడం వెళ్ళడమే. మరి కొడుకు అంటే అవన్నీ నాకు చెప్పొద్దు, నేను అప్పుడే చెప్పాను ఇప్పుడే పిల్లలు వద్దని, నీ విన్నావా? సరే, ఆమె అబ్రాడ్ వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి ఆ తర్వాత ఈయనకి వీసా పంపించింది, మిమ్మల్ని కూడా తీసుకెళ్తానని. వీసా భర్తకు మాత్రమే వచ్చింది వీసా. భర్తకు వెంటనే ఫోన్ చేశాడు ఆయన, అమ్మాయి ఏం నాకు మాత్రం పంపించే, మరి బాబు సంగతి ఏంటంటే, ఇక్కడ పిల్లల్ని చదివించుకోవడం చాలా కష్టం, పిల్లలు ఇక్కడ కష్టము, అందుకే నీ వరకు వచ్చేసి అంటే, మరి పిల్లోడు పరిస్థితి ఏంటంటే, పిల్లోడిని ఏదో హాస్టల్లో మనం జాయిన్ చేయొచ్చులే, ఉంటారులే, ఇబ్బంది ఏముంది, ఇప్పుడు మనం మన ఊర్లో ఉన్న పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేయట్లా, ఆ హాస్టల్లో జాయిన్ చేసేసి నువ్వు వచ్చేసే, ఇక్కడ మనం సంతోషంగా ఉండొచ్చు, మనం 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 ఎంజాయ్ చేయొచ్చు లైఫ్ని సంతోషంగా. మరి కొడుకు అంటే ఉంటాడులేండి, పిల్లలు మరీ అంత మనం బుజ్జగించకూడదు. ఒక తల్లి మాట్లాడే మాటలేనా అండి ఇది? ఆ బ్రదర్ నాతో అంటుండు, అన్న ఒక తల్లి మాట్లాడే మాటేనా? ఉండేది ఒక్కడేనన్నా, ఉండేది ఒక్క కొడుకు, వాడిని హాస్టల్లో జాయిన్ చేసి మేమిద్దరు వెళ్ళి అబ్రాడ్లో వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటే వాడి పరిస్థితి ఏంటి? మంచి చెడు ఎవరు చూసుకుంటారు? చిన్నోడు, పట్టుమని 10 సంవత్సరాలు లేదు వాడికి, వాడి పరిస్థితి ఏంటి అని అంటే, అవన్నీ చెప్పదు, నీకు వీసా పంపించాను, నువ్వు వచ్చేసే, మనం సంతోషిస్తామంటే ఆయన అన్నాడంట, నేను రాను, నా కొడుకుతో కలిసి నేను ఇక్కడ, నీకేమైనా పిచ్చా, నీకేమైనా పిచ్చా అంటది. పిచ్చి అనుకున్న పర్వాలేదు, నేను నా కొడుకు ఇక్కడ కలిసి ఉంటాం, నీ కర్మ ఎట్టన పో, నాకు సంబంధం లేదు అని ఫోన్ పెట్టేసి.